Hi friends, welcome to the my channel. ఆ సన్నిధానంలో గురు పరంపరకే ఆద్యుడిగా ఖ్యాతిని పొందిన త్రిమూర్తి ఆత్మక స్వరూపము దత్తాత్రేయుడు. అత్రి మహర్షి అనసూయ దంపతులకు దత్తాత్రేయుడు వరపుత్రుడిగా జన్మించాడు. దత్తాత్రేయుని అవధూత శిరోమణి అని అంటారు. ఆది గురువుగా కూడా పేర్కొంటారు. దత్త సాంప్రదాయంలో అవధూత అనే నాలుగు అక్షరాలకు వేరువేరు అర్థాలు కూడా ఉన్నాయి. అవినాశి, వరెణ్యుడు, సుకర్మ నిష్ఠాగరిష్ఠుడు, తత్వమసి అని అవధూత నామం సంకేతిస్తుంది. అలాంటి దత్త అవధూత ప్రత్యక్షంగా సంచరించిన ప్రదేశము మహారాష్ట్రలోని ప్రవరా నది తీరాన ఉన్న దేవగఢ్. ఇక్కడ ఉన్న ప్రత్యేకతను మరింతగా విస్తృతపరచడానికి కిషన్ గిరి మహారాజ్ ఇక్కడ దత్త ఆశ్రమాన్ని స్థాపించారు. ఆధ్యాత్మిక సిద్ధి, యోగ విద్య, నిష్కామ బుద్ధి, త్రిపుర సుందరి సాధన, శివార్చన, అన్న సమారాధన, సాత్విక దృష్టి, వేద విద్యా బోధన ఇవన్నీ కూడా దత్త ఆరాధనా క్రమంలో ఎంతో ప్రధానమైనవి. తన శిష్యుల్లో ప్రహ్లాదుడికి వైరాగ్యాన్ని, యదుమహారాజుకు అవధూత చర్యను, పరశురాముడికి భగవతి త్రిపుర సుందరి సాధనను దత్తుడు అనుగ్రహించాడు. దత్త అవధూత పరంపరలో ఎన్నో పీఠాలు, ఆశ్రమాలు, సన్నిధానాలు ఉత్తర భారతంలో ఆవిష్కరమయ్యాయి. దత్త అవతారాలు పలు రీతులలో వ్యక్తమయ్యాయని విశ్వసిస్తారు. ఆ సన్నిధానంలో ఎంతోమంది గురువులు వారి శిష్యుల పరంపర దత్త సాంప్రదాయాన్ని అనుసరిస్తూ ఉన్నారు. ఆ పరంపరలోనిదే దేవగఢ్లోని ఈ ఆశ్రమము. లోకంలోని జీవుల కష్టాలని, వారి యొక్క తాపత్రయాలని, ఆవేదనల్ని దూరం చేయడానికి దత్త భగవానుడు సత్యయుగంలో తానంతట తాను అవతరించాడు. అలాంటి దత్తనాథుడి ఆరాధనకు దేవగఢ్లోని ఈ ఆశ్రమం ఎంతో పేరుగాంచింది. ప్రవరా నది తీరాన దత్త ఆరాధనా విధానంతో విరాజిల్లుతుంది ఈ ఆశ్రమము. సద్గురువు కిషన్ గిరి బాబా ఆయన ఆధ్యాత్మిక చింతనతో ఈ సన్నిధి మరింత పవిత్రతను సంతరించుకుంది. పంతొమ్మిది వందల ఏడు సంవత్సరంలో గోదేగాంలో కిషన్ గిరి మహారాజ్ జన్మించారు. ఆయన తల్లిదండ్రులు కూడా ఎంతో ఆధ్యాత్మికమైన సంపన్నులు. ఆ వారసత్వమే కిషన్ గిరి మహారాజు కూడా వచ్చింది. శివభక్తుడిగా, శివోపాసకుడిగా ఎంతగానో ఖ్యాతి గడించారు. ఆయన తండ్రి దగ్గరనే ఆయన మంత్రదీక్షను తీసుకున్నారు. ఆధ్యాత్మిక చింతనకు, పూజాది కార్యక్రమాలకే పరిమితము కాకుండా సమాజ శ్రేయస్సుకు సైతము అందరూ కూడా కృషి చేయాలని ఆయన చెప్తూ ఉండేవాళ్ళు. గ్రామీణ ప్రజలతో మమేకమయ్యి వారిలో చైతన్యాన్ని కూడా నింపేవాళ్ళు. దురలవాట్లకు దూరంగా ఉంటూ దైవభక్తిని పెంపొందించుకోవాలి అని ఉపదేశించేవాళ్ళు. చార్ధామ్ వంటి తీర్థయాత్రల దర్శనం ద్వారా మన దేశ ఘనమైన ఆధ్యాత్మిక వారసత్వము అందరికీ కూడా అవగతం అవుతుంది అని పేర్కొనేవాళ్ళు. మూఢనమ్మకాలని వదలాలని, దైవం పట్ల మూఢభక్తి పనికిరాదని సూచించేవాళ్ళు. భగవంతుడి పట్ల విశ్వాసం కలిగి ఉండాలి. దైవ చింతన పట్ల మనసు పవిత్రమవుతుంది. అలా అని మనం చేసే పనులని, ఉద్యోగ వ్యాపారాది కార్యక్రమాలని విడనాడి నిరంతరము పూజాది కార్యక్రమాల్లో పాల్గొనరాదు.
ఇలా చేస్తే అది దైవ వ్యతిరేకమే అవుతుంది అని పనియే పరమాత్మ, శ్రమయే దైవము అని కిషన్జీ ఉపదేశం ఇచ్చేవాళ్ళు. దత్త దివ్య మందిరాన్ని దేవగఢ్లో నెలకొల్పి మత, కుల, వర్గ, వర్ణ విచక్షణ లేని ఒక అపురూపమైన సన్నిధానాన్ని ఆవిష్కరించారు. విశ్వమంతా కూడా అవతరించిన మహా చైతన్యమే పరమాత్మ. ఆ భగవానుడు దత్తుడయ్యి దేవగఢ్లో వర్ధిల్లుతూ ఉన్నాడు. ఆయన కరుణ మనందరిది. అందుకనే అందరూ కూడా స్వామి దర్శనానికై తరలిరండి అని కిషన్ గిరి బాబా పిలుపునిచ్చారు. దేవగఢ్కు సమీపంలో ఉండే నెవసా ప్రాంతంలోని సంతు జ్ఞానేశ్వర్ దేవాలయం వద్ద శ్రీ కిషన్ గిరి బాబా ఉండేవాళ్ళు. కిషన్ బాబా ఆ తర్వాత ప్రవరా నది తీరంలోని దేవగఢ్కి చేరుకున్నారు. అక్కడ సంతు జ్ఞానేశ్వర్ రచించిన భగవద్గీత జ్ఞానేశ్వరిని భక్తులకు బోధించేవాళ్ళు. మరాఠీలో అమృత ప్రవచనాలను కూడా చెప్పేవాళ్ళు. అక్కడే దీక్షగా కిషన్ బాబా ఎన్నో సంవత్సరాలు ఉన్నారు. ఒకసారి కిషన్ బాబాకు దత్తాత్రేయ స్వామి వారు గోచరమయ్యి ఆయనను మంత్రదీక్ష పురస్సరంగా ఆశీర్వదించారు అని అంటారు. అప్పటి నుంచి కూడా కిషన్ జీ దత్తోపాసనను ప్రారంభించారు. ఆయన చింతనతో, ఆధ్యాత్మిక ప్రేరణతో ప్రవరా నది తీరంలో గొప్ప దత్తక్షేత్రం సాకారమయ్యింది. అదే మనం ఇప్పుడు చెప్పుకుంటున్న శ్రీ దత్త దివ్య ఉద్యానవనము. భక్తులు ఈ క్షేత్రానికి చేరుకుని ప్రవరా నదిలో స్నానమాచరించి శ్రీ దత్తక్షేత్రాన్ని దర్శించి ఇక్కడ ఉన్న ఔదంబర వనంలో కూర్చొని ఔదంబర వృక్ష ఛాయలో దత్త చరిత్రను పారాయణం చేసుకుంటారు. దత్తాత్రేయ స్వామి ఈ ఔదంబర వనంలో ఇప్పటికీ కూడా వివిధ రూపాలలో సంచరిస్తారు అని భక్తుల యొక్క నమ్మకము. దత్తాత్రేయ స్వామి నవనాథుల సమానంగా ఇక్కడ విహరిస్తారు అని అంటారు. ఇది షిరిడి నగరానికి అత్యంత సమీపంలోనే ఉంటుంది దేవగఢ్. శ్రీ దత్తాత్రేయ జయంతి, శ్రీపాద శ్రీవల్లభ జయంతి, గురు పౌర్ణమి, నరసింహ సరస్వతి స్వామి జయంతి సందర్భంగా ఈ క్షేత్రంలో వైభవంగా ఉత్సవాలను కూడా నిర్వహిస్తారు. దిగంబర అని అంటే దిక్కులనే అంబరంగా ధరించిన విశ్వస్వరూపుడు అని అర్థము. విశ్వాత్మగా, విశ్వనాథుడిగా, విశ్వపతిగా, విశ్వంబరుడిగా దత్తాత్రేయ స్వామి ఈ దివ్య ఉద్యానవనంలో తేజోమూర్తిగా దర్శనమిస్తూ ఉంటాడు. పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరంలో కిషన్ బాబా శివైక్యం చెందారు. ఆయన సమాధి పైన దివ్యమైన మందిరము సాకారమయ్యింది. కారణజన్ముడిగా తన జీవితాన్ని ఆధ్యాత్మిక అభ్యున్నతికి వినియోగించిన ధన్యజీవి కిషన్ గిరి బాబా. సాధారణ మనుషులు జన్మిస్తారు, అవతారమూర్తులు ఆవిష్కారమవుతారు. కిషన్ గిరి బాబా వంటి ఆధ్యాత్మిక తేజోమూర్తులు అభివ్యక్తమవుతారు. జీవన పర్యంతము కూడా ఆధ్యాత్మిక ఉన్నతికి కృషి చేసి శిష్యులలో, భక్తులలో జ్ఞానదీపాలను వెలిగించిన దర్శనికుడు కిషన్ గిరి బాబా. తన అమూల్యమైన అఖండమైన వారసత్వ పరంపరను కొనసాగించడానికి భాస్కరగిరి మహారాజుకి ఆశ్రమ బాధ్యతల్ని కిషన్ గిరి మహారాజ్ తాను జీవించి ఉన్నప్పుడే అప్పగించారు. గురువు పట్ల సంపూర్ణమైన భక్తి విశ్వాసాలు, ఆదరాభిమానాలు కనబరిచే భాస్కరగిరి మహారాజ్ ఆశ్రమ వ్యవహారాలని కొనసాగిస్తూ ఉన్నారు. దేవగఢ్ ఆశ్రమ కీర్తి ప్రతిష్టలని ఆయన మరింతగా పటిష్టం చేస్తూ ఉన్నారు. మానవ సేవే మాధవ సేవ అన్న సిద్ధాంతాన్ని భాస్కరగిరి మహారాజ్ ఎంతో ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఆధ్యాత్మిక చింతనతో పాటు సమాజ సేవ అన్న భావాన్ని ఆయన విస్తృతంగా దేవగఢ్ ఆశ్రమంలో అమలు చేస్తూ ఉన్నారు. సద్గురు అయిన కిషన్ గిరి మహారాజ్ అందించిన స్ఫూర్తితో తాము పురోగమిస్తున్నాము అని, ఆ గురువు అనుగ్రహం లేకపోతే ఏదీ కూడా సాధ్యం కాదని భాస్కర్ గిరి స్వామి చెప్తూ ఉంటారు. దత్తధామంగా ఖ్యాతిగాంచిన దేవగఢ్ని భూమిపై స్వర్గంగా దత్తభక్తులు భావిస్తూ ఉంటారు. ఆత్మను లయం చేసేదే ఆలయము. అలాంటి ఆత్మ ప్రక్షాళనకు, అంతఃకరణ శుద్ధికి ఈ మందిర ప్రాంగణము ఉత్తమమైన చిరునామాగా భాసిల్లుతూ ఉంది. దేవగఢ్ దత్తక్షేత్రాన్ని శ్రీక్షేత్రంగా వ్యవహరిస్తారు. ఈ అద్భుత ఆధ్యాత్మిక లోగిలికి చేరుకోగానే భక్తుల హృదయాలు అలౌకికమైన ఆనందానికి లోనవుతాయి. ఈ క్షేత్రంలో వర్ధిల్లే దత్తాత్రేయ స్వామిని ప్రవర దత్తాత్రేయుడు అని అంటారు. సంస్కృతంలో ప్రవర అంటే అత్యుత్తమము అని అర్థము. భక్తులను అనుగ్రహించే క్రమంలో ఈ స్వామి ప్రవరంగా అంటే అత్యుత్తమంగా కరుణిస్తారు అని విశ్వాసము. ఈ సన్నిధానంలో నిరంతరము కూడా దత్తనామస్మరణ మారుమోగుతూ ఉంటుంది. ఆ నామస్మరణ చెవులకు సోకగానే భక్తులు భక్తి పార్వశ్యానికి లోనవుతారు. అలాగే ఈ దత్త సన్నిధి సౌందర్యాత్మకంగా, సరళ సమ్మోహనంగా అల్లాడుతూ ఉంటుంది. స్వచ్ఛ స్పష్టికంగా, శుచి శుభ్రంగా, ఆధ్యాత్మిక ప్రశాంతతకు అచ్చమైన చిరునామాగా భాసిల్లుతుంది. రణగణ ధ్వనులు ఏవీ లేకుండా ఆహ్లాదకరమైన పరిసరాలలో దేవగఢ్ దత్తధామం ఆకట్టుకుంటూ ఉంటుంది. అందుకే ఈ దత్త దివ్య ఉద్యానవనంగా, భవ్య ఆధ్యాత్మిక సన్నిధానంగా ఎంతగానో పేరును గాంచింది. స్వర్గానికి ప్రవేశ మార్గము దత్త దివ్య మందిర మహాద్వారమని దత్త సాంప్రదాయవాదులు పేర్కొంటూ ఉంటారు. శ్రీక్షేత్రంగా వ్యవహరించే ఈ సన్నిధి దత్త భగవానుడి ప్రత్యక్షమైన ఆవాసము అని భక్తుల నమ్మకము. మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లాలోని దేవగఢ్ దత్తాశ్రమము షిరిడీకి పదిహేడు కిలోమీటర్ల దూరంలో, శని శింగ్నాపూర్కి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. పూణే ఔరంగాబాద్ జాతీయ రహదారి పక్కనే ఉన్న ఈ మందిర ప్రవేశ ద్వారము భక్తులను ఎంతగానో ఆకర్షింపచేస్తుంది. జాతీయ రహదారి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో దత్తాశ్రమం ఉంటుంది. ఇక్కడ ఉన్న భక్త నివాసంలో యాత్రికులకు, భక్తులకు నామమాత్ర పురుషులతో వసతి భోజన సౌకర్యాలను కల్పిస్తూ ఉంటారు. దేవగఢ్ దత్త మందిరానికి ఎడమ వైపుకు పంచముఖ సిద్ధేశ్వర మందిరం ఉంటుంది. ఆధ్యాత్మిక సౌందర్యం తేజరిల్లే విగ్రహ ఆకృతులతో ఈ మందిరం విరాజిల్లుతూ ఉంటుంది. ఈ మందిర నిర్మాణము అద్భుతమైన నిర్మాణ కళతో ఆకర్షింపచేస్తుంది. దేవగఢ్ ప్రవరా నది తీరంలో విరాజిల్లుతూ ఉంది. ఎంతో మంది ఋషులు, సాధువులు, ఆధ్యాత్మిక సంపన్నుల తపోశక్తితో ఈ నది మరింత పవి పవిత్రము అయ్యింది అని చెప్తూ ఉంటారు. పవిత్ర నదీ జలాలు ప్రవహించే తీరాలు పవిత్ర స్థలాలు అయి విరాసిల్లుతాయి. అందుకు దేవగఢ్ ప్రత్యక్షమైన ఉదాహరణ. ఇక్కడ ఈ మందిరంలో ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకు ఘంటానాదంతో స్వామివారికి సుప్రభాతం ఉంటుంది. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ప్రాతః స్నానము, ఉదయం ఐదు గంటలకు కాగడహారతి, ఉదయం ఆరు గంటలకు సంగీత నివేదన, ఉదయం ఏడు గంటలకు క్షేత్ర ప్రదక్షిణ, ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు స్తోత్ర పారాయణము, ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఆశ్రమ సేవ, మధ్యాహ్నం పన్నెండు గంటలకు మహా నైవేద్యము, మధ్యాహ్నం మూడు గంటలకు నిత్యోపకరణ సేవ, సాయంత్రం నాలుగు గంటలకు ధ్యానేశ్వరి పారాయణము, సాయంత్రము ఐదు గంటలకు దర్బార్ సేవ, సాయంత్రం ఆరు గంటలకు సాయం హారతి, రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు నామజపము, రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు సేజ్ హారతి, రాత్రి పది గంటలకు దత్తస్వామికి పవలింపు సేవ నిర్వహిస్తారు. సత్యలోకంలో బ్రహ్మ సంశయాలని దూరం చేయడానికై భగవానుడే స్వయంగా దత్తరూపంలో ప్రకటితం అయ్యారు. మహాసాహిత్యానికి తారక తత్వ విషయాల గురించి ఉపయోగకరమైన ఉపదేశాలను దత్తాత్రేయుడు అనుగ్రహించాడు. ఆ దత్త సాంప్రదాయాన్ని కిషన్ గిరి మహారాజ్ ముందుకు తీసుకువచ్చారు. లోకాన్ని ఉద్ధరించుడు కోసం తనను తాను దత్తం చేసుకున్నాడు కాబట్టి స్వామి దత్తాత్రేయుడు అయ్యాడు. ప్రతి మనిషిలో కూడా దివ్యత్వం ఉంటుంది. ఆ దివ్యత్వాన్ని దైవత్వంగా గుర్తించడం ద్వారా వ్యక్తులు తమని తాము ఉద్ధరించుకోగలుగుతారు అని ఉపదేశించారు కిషన్ గిరిజీ. ఆయన భావజాలాన్ని, వారసత్వ పరంపరను భాస్కరగిరి స్వామి సైతము అభివృద్ధి చేస్తూ ఉన్నారు. దత్త సాంప్రదాయం అనేది అఖండమైన ఆధ్యాత్మిక పెన్నిది. ఆ పెన్నిది అందరికీ కూడా అమూల్యమైన ఆధ్యాత్మిక సంపత్తిని అనుగ్రహిస్తూ ఉంది. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. శ్రీదత్త శరణం మమ. ఓకే, మరి ఇవి దేవగఢ్లోని దత్తాశ్రమ ఆశ్రమ వివరాలు.
Sri Chaitanya Jaya Nityananda.